ఆ vijay devarakonda గారు ఒక ఆడియో ఫంక్షన్లో ఆ మూవీ డైలాగ్ మూవీలో ఉండే ఒక డైలాగ్ను ప్రమోట్ చేసుకుంటూ మాట్లాడారనేసి మీ మనోభావాలు దెబ్బతిన్నాయని టీవీ నైన్లో ఆడ ఈడ పోయి ట్విట్టర్లో రచ్చ రచ్చ చేసి గోల గోల చేసి మాడినారు. ఓ అని తిట్టుకుంటారు, నాకు ఒళ్ళు మండిపోతుంది నాకు అని మాడారు కదా. అంత కోపం వస్తుంది కదా బయట బూతులు మాడితే. ఇజం మూవీ ఆడియో లాంచ్లో పూరి జగన్నాథ్ గారు మీ మొహం మీదే అది బాతు కదమ్మా బూతే అని చెప్పినప్పుడు నవ్వుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయారే. అప్పుడేమైనా మీ అభ్యుదయ భావాలు, మీ అభ్యుదయ భావాలు ఆ ఇన్స్పిరేషన్లో క్యారెక్టరైజ్ మీ క్యారెక్టర్ క్యారెక్టర్ మీ ఏదో ఉందో అప్పుడేమైంది అంటే మీ వరకు వస్తే రూల్స్ ఫాలో అవ్వరు. ట్విట్టర్లోకి వచ్చి వేరే ఎవరైనా మాట్లాడితే ఇప్పుడు నీ బట్టలు ఇస్తాను చూడరా అని మాట్లాడడానికి ఉంటుంది, మీరు ఫాలో అయ్యేదానికి ఉండదు. ఇలాంటి ఒక మనిషిని ఐడియలైజ్ చేసుకోవడం, ఫ్యాన్ కాదు ఫ్యాన్ అని చెప్పుకోవడం కరెక్ట్ కాదనన్న అని మాడతా.
మీకు తిరుపతి నుంచి బేడీలు వేసుకొని వచ్చిన తర్వాత ఏం జరిగింది అసలు? ఎన్ని రోజులు స్టేషన్లో పెట్టారు? మీకు జైలుకి ఏమన్నా పంపించిర్రా? ఏమన్నా చెప్పడం జరిగిందా?
ఇప్పుడు ఈ ఈ క్వశ్చన్ అడిగిన తర్వాత అనసూయ భరద్వాజ్ గారు బ్యాక్డౌట్ మీడియా అనే ఒక కంపెనీ పంపించి ఫోర్ ఇయర్స్ బ్యాక్ పంపించి నన్ను నా ఛానల్ని టర్మినేట్ చేస్తాను, పబ్లిక్ అపాలజీ చెప్పాలంట. దేనికి అపాలజీ చెప్పాలండి? నేను బూతులు మాడినా, నేను ఏమైనా తిట్టినానా? నిజాలు ఆన్సర్ ఉంటే ఇవ్వాలి, లేదా కామ్గా ఉండాలి. అప్పుడు అది జరిగింది కదా, నువ్వే కదా పంపించింది వాళ్ళని. అది చేసుకున్న తర్వాత లేదు నేను చేయనంటే ఇప్పుడు చెప్పాను దా ఈ మొత్తంలో సెక్షువల్ హెరాస్మెంట్ యాడ్ వచ్చింది. నేను ఆ చిన్నపిల్లడు మా నా అనసూయ డార్లింగ్ ఏమన్నా అంటే మిల్లు తగలబెట్టేస్తాను అనేసి పెద్దోడి మీదకి వస్తాడు కొట్టడానికి. ఇదంతా ఒక వోకల్ వోకల్ మీద యాక్ట్ జరుగుతుంది అనమాట.
ఓకే.
వాడు పెద్దోడు, వాడు చెవు పట్టుకునేసి అనసూయ ఎడంకాలు తొడంతుండవు నీకు అనసూయ డార్లింగా, వయసు చూసుకొని మాడ వల్ల అంత తల మీద కొడతాడు. ఈ నైన్ మినిట్స్ ఆఫ్ వీడియోలో ఆ తొడ అనే వర్డ్ ఉందంట, అది సెక్షువల్ హెరాస్మెంట్ కింద వస్తుందంట. వీళ్ళు పబ్లిక్గా అబ్బాసీను అనే ఒక పాన్ క్లిప్ని తీసుకొచ్చి on the family name on the name of family show మా ఇళ్ళలో వేస్తున్నారే, అప్పుడు ఏమవుతుందన్న? అప్పుడు దాన్ని అడగరా ఎవరు అని మాట్లాడితే నువ్వు కంప్లైంట్ ఇచ్చాను మేడం, డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి ఇలా ఉన్నాయి ప్రూఫ్స్ అన్ని సార్, కేసు తీసుకోండి సార్, తప్పుడు కేసులు పెడుతున్నారు సార్ నా మీద, నిజం కేసు ఇది ప్రూఫ్లు ఉన్నాయి సార్ తీసుకోండి సార్ అంటే పేపర్ తీసుకొని ఇసిరి బయటేసి నీ దిక్కుంచో చెప్పుకోపో, నేను తీసుకోను కేసు.
ఇది అనసూయ గారి టైంలో జరిగిన విషయం ఇది.
లేదు అది ఇప్పుడు మంచు విష్ణు గారి కేసులో మేడం అన్నారు కదా పోయి కంప్లైంట్ నువ్వు కూడా మేము కూడా కేసు తీసుకుంటాం అనింది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు చేస్తున్నారు కదా మేడం, మరి వాళ్ళని అడగరా మీరు? నేను క్వశ్చన్ చేసిన దాన్ని నన్ను అంటున్నారు, తప్పు చేసిన వాళ్ళు వాళ్ళు వాళ్ళని అడగరా మీరు అంటే నువ్వు కంప్లైంట్ చేయండి. కంప్లైంట్ ఇస్తే ఇలా ఉందని మీ పోలీస్ డిపార్ట్మెంట్ అని చెప్పిన దానికి మీ తెలు మీ ఆంధ్ర పోలీసు ఇన్ఎఫిషియంట్ అబ్బా, మా తెలంగాణ పోలీసులు చూడు కేసు పెట్టారు, వెంటనే నువ్వు వీడున్నావు.
ఉమ్.
ఏం కేసు పెట్టారండి అంటే అప్పుడు చెప్పింది ఇది ఇవన్నీ వస్తాయి అని చెప్పి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ చెప్పి మేడము వాళ్ళకి రైట్, వాళ్ళతో నీకెందుకు రా, నువ్వు మాట్లాడి నీ గురించి అన్నప్పుడు నేను చెప్పాను మేడం నాకు అర్థం కాలేదు కదా, లా లా ముందు అందరూ ఈక్వల్ అనుకున్నాను, కానీ ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా వాళ్ళకి వేరే ఉంటాయి నీకు వేరే ఉంటాయి, వాళ్ళు ఏడన్నా మాట్లాడొచ్చు నువ్వెందుకు మాట్లాడతావు అంటున్నారు కదా, అంటే పెద్దవాళ్ళకి రూల్స్ సపరేట్ ఉంటే నాకు తెలియక నేను చేశాను మేడం. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అందరికీ ఉంటుంది, తప్పుని తప్పని క్వశ్చన్ చేయొచ్చు, అందరూ అందరూ లా ముందు ఈక్వల్ అని అనుకున్నాను నేను, తెలియదు కదా మీరు చెప్పడం వల్ల అర్థమైపోయింది, I'm sorry, పెద్దవాళ్ళకి ఇబ్బంది జరిగింది కదా, వాళ్ళు ఫీల్ అయిపోయారు కదా నేను అడిగిన క్వశ్చన్కి, అనసూయ డిలీట్ చేస్తానులే అని చెప్పిన. దానికి ఆమె సరే డిలీట్ చేసి మంచు విష్ణు వీడియోలో డిలీట్ చేయండి, ఎందుకు చేయాలండి అని అడిగితే
అంటే ఆ కేసుకి ఈ కేసుకి రెండుకు లింక్ చేసి మాట్లాడుతున్నారు, స్ట్రైట్ ఫార్వర్డ్ కాకుండా.
దాన్ని పెట్టి లింకప్ పెట్టుకొని నేను పట్టుకొచ్చి అడగలేక ఏమని అడుగుతారు? అన్ని కాల్ రికార్డ్స్ స్క్రీన్ షాట్స్ ప్రూఫ్లతో ఉన్నప్పుడు ఏమని అడుగుతారు? ఎందుకు డిలీట్ చేయమని అడుగుతారు? దాన్ని చేసి దీన్ని కూడా చేయను, దేనికి చేయాలండి అంటే ఏ ఎక్కువ తక్కువ మాడదురా డిలీట్ చేసి పోతా ఉండి ఇక్కడ నుంచి అవ్వదు అంటే అదే అవ్వదు.
మీరు చెప్పారు, నాకు అర్థమైంది. లా పెద్దవాళ్ళకి వేరే ఉంటుంది, నాకు వేరే ఉంటుంది అన్నారు, నాకు అర్థమైంది. నాకు తెలియదు కదా, నేను నేను తీయేస్తా.
ఉమ్.
మంచు విష్ణు వీడియో ఎందుకు ఎందుకు డిలీట్ చేయాలి అని చెప్పండి, నేను చేస్తానంటే నీకు ఎందుకు చెప్పాలరా, నా వీడియోలు అవి, నా ఛానల్ అది.
అసలు మంచు విష్ణు గారి మీద ఏం వీడియో చేశారు మీరు? దేని గురించి చేశారు?
నా ఇప్పుడు ఒక మూవీ కన్నప్ప సినిమా వస్తుంది, వండర్ఫుల్ మూవీ, శివుడు పాట జెన్యున్గా చెప్తున్నాను, శివుడు పాట నాకు చాలా నచ్చింది, అంత బాగుంది సాంగ్ అనుకునే లోపలే నా లవ్ సాంగ్ అని కూడా పెట్టినారు, లిప్ లాక్లు ఇవి అవి వేసుకుంటా.
అవును. ఉమ్.
కన్నప్ప ఎప్పుడు చేసినారు నాకైతే తెలియలే, వస్తుంది.
ఉమ్.
ఆ మూవీ ప్రమోట్ చేసుకోవాలంటే నువ్వు యూట్యూబర్లో యూట్యూబ్లో ఉన్నావు కదా, నువ్వు కూడా ఒక మూవీ ప్రమోషన్స్కి నువ్వు చేస్తుంటావు, చాలా మూవీ ప్రమోషన్ చేస్తుంటావు. ఏమని చెప్తారు వచ్చి, సార్ మీ దగ్గర fan fan following fan base ఉంది, ఆడియన్స్ ఉన్నారు, మా మా మూవీకి వస్తుంది, మీ ప్రమోషన్ కాస్ట్ చెప్తే మనం మాట్లాడుకుందాం, మా మూవీ ప్రమోట్ చేయండి అని చెప్తారు, ఫస్ట్ ఆప్షన్. లేకపోతే సార్ అందరూ ఉన్న డబ్బులంతా పెట్టి ఒక మూవీ తీస్తున్నాం సార్, మా దగ్గర ఫండ్స్ ఏం లేవు, మీరు చెప్తే మీ వాళ్ళకి బాగుంటుంది, కొంచెం మూవీకి హెల్ప్ అవుతుంది అంటే నీకు నచ్చితే ఓకే అనుకుంటే నువ్వు ఫ్రీగా చేస్తావు, అంతేనా?
అవును.
నీ ఛానల్ మీద నా దగ్గర మూవీ రైట్స్ ఉన్నాయనేసి నీ ఛానల్లో వేరే వేరే మూవీ గురించి నువ్వు మాడున్నావనో, లేకపోతే మీమ్ క్లిప్స్ ఎంటర్టైన్మెంట్ వీడియోలు చేస్తున్నావు అని చెప్పు, మధ్యలో ఫన్నీగా ఆడియో క్లిప్స్ కానీ సాంగ్స్ కానీ ఇవన్నీ ఎలివేషన్స్ కోసం వేస్తుంటావు కదా, దాని మీద నేను నా దగ్గర కంపెనీస్ ఉన్నాయని నేను స్ట్రైక్లు వేసి నీ ఛానల్ నీకు కావాలంటే నా సినిమా ప్రమోట్ చేయి అనేది బ్లాక్ మెయిలా కాదా?
ఉమ్. అదే ఎవరు చెప్పారు స్ట్రైట్గా?
Twenty four frame factory official అనేది Kannappa cinema producer production company, మీరు కావాలంటే గూగుల్ ఓపెన్ చేసి
దాంట్లో ఎవరు కాల్ చేశారు మీకు? ప్రొడక్షన్ అంటే చాలామంది ఉంటారు కదా.
Twenty four frame factory official నుంచి వచ్చిన మెయిల్స్, ఆ మెయిల్ ఐడి నుంచి వచ్చిన మెయిల్స్ ఎవరికైతే ఇప్పుడు రాజీవ్ కనకాల గారు, శివబాలాజీ గారు ఆల్మోస్ట్ ఒక టెన్ మంత్స్ ముందు
ఉమ్. అది ఒరిజినల్ మెయిల్ ఐడియానా?
యా ఇప్పుడు మీరు అన్నారు కదా ఒరిజినల్ మెయిల్ ఐడినా కదా అని, కాపీ రైట్ స్ట్రైక్ వేయాలంటే కంటెంట్ రైట్స్ ఉండాలా లేదా అన్న?
ఉండాలి.
ఎవరు పడితే వాళ్ళు వేయించా?
లేదు.
నీ కంటెంట్ పైన వేరే వాడు కాపీ రైట్స్ చేయగలుగుతానా? వేయలేం కదా. మరి స్ట్రైక్ రైట్ పడినాయి.
ఉమ్.
ఆడు ఒరిజినల్ మెయిల్ ఐడి అడిగే ముందు నార్మల్ కామన్ పబ్లిక్ అయితే అడగచ్చు, బీయింగ్ ఏ యూట్యూబర్ మీకు తెలుసు కంటెంట్ రైట్ ఉంటేనే వేయగలుగుతాడని. సో అది ఉన్న తెలి జనాలకు తెలియదు అనేసి నెక్స్ట్ డే నేను ఎక్స్పోజ్ చేశాను ఈ విషయాన్ని, ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఇది కరెక్ట్ కాదు అనేసి.